Hi friends, welcome to Sandhya vlogs. ఈరోజు కొబ్బరి ముక్కలతో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈజీగా చేసుకునే చాలా రుచికరమైన రెసిపీ ఇది. చూద్దాం రండి.
ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై అయిపోయిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వంకాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత తగినంత ఉప్పు వేసుకొని బాగా
కలిపి కలిపి
మిక్స్ చేసుకోవాలి. ఫ్రై అయ్యిందిలా చూసుకోవాలి. అంత పులుపు యాడ్ చేసుకోవాలి.
కరివేపాకు వేసుకోవాలని చెప్పి కొత్త వెరైటీగా
చూడండి ఫ్రెండ్స్, రుచికరమైన కొబ్బరి వంకాయ పులుసు రెడీ. తిందాం రండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి అన్నంలో అన్నం తింటున్నాం. టేస్ట్ చూద్దాం. నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఒకటి సూపర్ ఫ్రెండ్స్.